సో రాష్ట్రంలో బదిలీలకు గ్రీన్ సిగ్నల్. అవును, రాష్ట్రంలో బదిలీలకు మళ్ళీ గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. సబ్ రిజిస్టర్ బదిలీలకు గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగిందనమాట. గడువు ముగియడానికి 2 రోజుల ముందు జీవో విడుదల. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖలో సబ్ రిజిస్టర్లు, ఇతర సిబ్బంది బదిలీలకు ఎట్టకేలకు ఉత్తర్వులు వెలువడ్డాయి. ఈ నెల 22 వరకు ప్రభుత్వం బదిలీలపై నిషేధం ఎత్తివేయడంతో అన్ని శాఖలు యథాతథంగా ఉత్తర్వులు ఇచ్చి ఈ ప్రక్రియ అయితే నిర్వహిస్తున్నాయి. జిల్లా రిజిస్ట్రేషన్ శాఖలో మాత్రం, అంటే రిజిస్ట్రేషన్ శాఖలో మాత్రం ఇంకా 2 రోజులు సమయం మిగిలి ఉండగా శుక్రవారం బదిలీలకు ఉత్తర్వులు అయితే రావడం విశేషం. 2 ఏళ్లుగా ఒకే చోట పనిచేస్తున్న వారిని కౌన్సిలింగ్ ద్వారా బదిలీ చేయాలని, వ్యక్తిగత అభ్యర్థులను పరిగణలోకి తీసుకోకూడదని గుర్తింపు పొందిన ఇక్కడ ఉద్యోగ సంఘంలకు చెందిన రాష్ట్ర స్థాయి కార్యవర్గ సభ్యులకు మాత్రమే మినహాయింపు ఉంటుందని చెప్పేసి ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. సబ్ రిజిస్టర్ ఆఫీసులు కేటగిరీ కూడా మారుస్తున్నారన్నమాట. మరోవైపు సబ్ రిజిస్టర్ ఆఫీసుల కేటగిరీలను మార్పు చేశారు. 50 కోట్లకు పైబడి ఆదాయం ఉండటంతో పాటు మున్సిపల్ కార్పొరేషన్లు, సెలక్షన్ గ్రేడ్ మున్సిపాలిటీలు, అదేవిధంగా స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీలు అన్ని జిల్లా కేంద్రాల్లో 50 కోట్లకు పైబడి ఆదాయం ఉంటే ఉన్న ఆఫీసులను ఏ కేటగిరీలోకి మార్చారన్నమాట. 50 కోట్ల కంటే తక్కువ ఆదాయం ఉన్న సబ్ రిజిస్టర్ ఆఫీసులను బి కేటగిరీలోకి పెట్టారు. 15 కోట్ల కంటే తక్కువ ఆదాయం ఉన్న సబ్ రిజిస్టర్ ఆఫీసులతో పాటు అన్ని చిట్ రిజిస్టర్లు, ఆడిట్ యూనిట్లు, డిఐజీ, ఐజీ కార్యాలయంలో పనిచేసే సబ్ రిజిస్టర్లను సి కేటగిరీలో అయితే పెట్టడం జరిగింది. సో ఈ విధంగా వీరికి బదిలీలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.